ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథం 44వ అధ్యాయం 3వ వచనాన్ని వాగ్దానంగా చదువుకుందాం. నేను దప్పిగలవాని మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు నీకు పుట్టిన వారిని ఆశీర్వదించెదను. ప్రభునందు ప్రియులారా, ఈరోజు చాలామంది జీవితంలో ఎన్నింటినో కోరుకుంటా ఉంటారు. నా జీవితంలో ఎలా అయితే బాగుంటుంది, చదువులు ఎలా అయితే బాగుంటుంది, ఒక ఇల్లు ఎలా కట్టుకుంటే బాగుంటుంది, వివాహం ఇలాంటి వ్యక్తి జరిగితే బాగుంటుంది, నాకు ఇలాంటి పిల్లలు పుడితే బాగుంటుంది, లేదా నా జీవితం ఎలా ఉంటే బాగుంటుంది, ఎన్నో కోరుకుంటూ ఉంటాం. ఈ లోకంలో అన్నీ కోరుకుంటున్నప్పుడు, కోరుకున్నవన్నీ మన జీవితంలో జరగనప్పుడు ఎలా ఉంటుందో తెలుసండి? ఆ పొందనప్పుడు చాలా విచారపడతా ఉంటాం, చాలా బాధపడతా ఉంటాం. అలాగనే ఒకవేళ అవి మనం పొందుకోనప్పుడు, ఎదుటివాళ్ళు పొందుకుంటున్నప్పుడు వాళ్ళ మీద కూడా అసూయపడతా ఉంటాం. చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి పరిస్థితులు కూడా కొన్నిసార్లు కోరుకున్నప్పుడు మనం అవి పొందుకోము. ఒకవేళ అవి ఇతరులు కలిగి ఉంటే మనం చాలా అసూయతో ఉంటాం. మనం కోరుకున్నవన్నీ దేవుడు మనకి ఇవ్వకపోవచ్చు. ఎందుకంటే మనము పరలోక సంబంధమైన వ్యక్తులం కదా. భూ సంబంధమైన కోరుకున్నప్పుడు అవి దేవుని దృష్టిలో ఇష్టం కావేమో, అందుకే కొన్నిసార్లు మనకు ఉండవు. ఎందుకంటే భూ సంబంధమైనవి కొన్ని మనకు లభిస్తాయి, దేవుడు మేలైనవి మనకిస్తాడు. పరలోక సంబంధమైన విషయంలో మనం కోరుకునే వారిగా ఉండాలి. పరలోక విషయంలో కోరుకునే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. నాకు పరలోక రాజ్యం కావాలి, పరలోకంలో గొప్ప ఇల్లు కావాలి, అలాగనే పరలోక రాజ్యం నేను ఉండాలి, అలాగనే పరలోకంలో ఎన్నో బహుమతులు పొందాలి, ఇలా కోరుకునే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. నా ప్రియ దేవుని, మంచి ఆత్మీయులు ఎప్పుడూ కూడా మంచి భక్తి చేసి దేవుని వాక్యానుసారంగా జీవించి పరలోక సంబంధమైన ఎన్నో వారు పొందుకుంటూ ఉంటారు. భూ సంబంధమైన వాటిని తాత్కాలికంగా కొంతమంది కోరుకుంటారు, కానీ దాంట్లో వాళ్ళు ఎక్కువ ఆనందించలేరు, ఎందుకంటే ఇవి కొద్ది కాలం ఉండేవి. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, మనము పరలోక సంబంధం కోరుకొని పరలోక వాటిని మనము పొందుకుందుము గాక. అలాగనే మరి ఒక ప్రాంతంలో ఒక కుటుంబం ఉన్నారండి. కుటుంబం అంతా కలుసుకొని ఎప్పుడు ప్రార్థన చేసుకుంటా ఉంటారు. ప్రభా మీరు గుర్తు చేసుకోండి ప్రభా అని చెప్పి ప్రార్థన చేస్తామంటే, అలాగా ఆ కుటుంబంలో ఒక చిన్న బాలుడు కూడా వేరే కుర్రోడు ఉన్నాడు. ఉంటే వీళ్ళు ప్రార్థన చేసుకునేటప్పుడు ఆ కుర్రోడు కూడా ఉండేవాడు. ఆ కుర్రోడు కూడా ఈ కుటుంబం ప్రార్థన చేసుకునే కుటుంబం, ఈయన టీచర్, అప్పుడప్పుడు చక్కగా పాఠాలు నేర్పేవాడు. చాలా దాని విషయంలో, ఆ పిల్లల విషయంలో చక్కగా అనేక విషయాలు తెలియజేసేవాడు. అట్లాగనే దేవుని గురించి కూడా తెలియజేసేవాడు. ఒకరోజు ఆ ప్రార్థనలో ఉన్నప్పుడు ఆ కుటుంబం అంతా కూడా ప్రార్థనలో ప్రభు పాదాల దగ్గర ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మను పొందుకుంటారన్నాడు. తెల్లారి అడుగుతాడు, ఏమండి మరి అమ్మా అమ్మ నిన్న మీరు ప్రార్థన చేసుకున్నారు, నిజంగా దేవుని ఆత్మతో మీరు నింపబడ్డారు, ఎంత బాగుంది అసలుకి, నేను నా జీవితంలో దేవుని ఆత్మను పొందుకోవాలి అని చెప్పి అన్నాడు. అప్పుడు అదేముంది, నువ్వు కూడా ప్రభు పాదాలు పట్టుకొని ప్రార్థన చేస్తే, ప్రభు పాదాలు కలిగి ఉంటే తప్పకుండా నీవు కూడా కార్యాలు జరుగుతాయని. నిజంగా వాస్తవంగా నేను కూడా యేసు ప్రభుతో బలంగా ఉంటే నాకు కొన్ని కోరికలు కొన్ని కార్యాలు జరుగుతాయని అనుకున్నాడు. అలా జరుగుతూ ఉండగా ఒకరోజు ప్రార్థనలు ఏకీభించినప్పుడు అతను కూడా ప్రభు పాదాలు పట్టుకుని వాళ్ళతో పాటు ఉన్నప్పుడు దేవుని ఆత్మ బలంగా అక్కడ కుమరించబడతాడు. అసలు కొలత లేని ఆత్మతో నింపబడతాడు. నిజంగా ఆ తర్వాత అంతకుముందు ఆయన కోరుకున్న వేరే, కానీ పరిశుద్ధాత్మ తన మీదకి వచ్చినప్పుడు తను కోరుకున్నవి వేరు. చాలా పరలోక సంబంధమైనవి, దైవ సంబంధమైనవి, నిత్యము నిలిచేవి, నిత్య జీవాన్ని, ఆ దైవ సంబంధమైనవి, సన్నిధి సంబంధించినవి అనేక కోరుకున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అవును కదా, నిజంగా కొలత లేని అభిషేకంతో నింపాడు. ఆయన జీవితంలో కూడా దేవుడు గొప్ప ఆశీర్వాదం ఇచ్చాడు. కాబట్టి ఈరోజు దేవుని వాక్యం చెప్తుంది, మన జీవితంలో దేవుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదించేవాడు. కాబట్టి మనము కోరుకున్నవి కొన్ని ఉండకపోవచ్చు, కొన్ని మేలైనవి మన జీవితంలోకి శ్రేష్టమైన దేవుడు ఇస్తాడు, పరలోక సంబంధమైన కూడా ఇస్తాడు. అటువంటి కృప దేవుడు అనుగ్రహించును గాక. ఈరోజు ఎంతమంది మరి బర్త్డే జరుపుకుంటున్నారు, ప్రత్యేకంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించిన గాక తన దయని కిరీటముతో. Happy birthday to you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించిన గాక. అలాగే ఎంతమంది యానివర్సరీ చేసుకుంటున్నారో ప్రత్యేకంగా ఈ సంవత్సరం దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించిన గాక, ప్రత్యేక సంవత్సరం బ్లెస్ చేసిన గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య, ఈరోజు ఎంతమంది వాగ్దానం చూస్తున్నారు, క్లెయిమ్ చేసుకున్నారు, యేసు నామములో వారు దీవించబడిన గాక, ఆశీర్వదించబడిన గాక. వారి జీవితంలో ప్రత్యేకమైన అభిషేకం, ప్రత్యేకమైన కార్యాలు, ప్రత్యేకమైన కృపతో వారు నింపబడిన గాక. యేసు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.